అమరావతి రాజధాని మంగళగిరిలో టిడ్కో గృహ సముదాయం మనం చూస్తున్నాం. 6 ఎకరాల ప్రశాంతమైన ఆహ్లాదకరమైన ప్రాంతంలో ఇక్కడ ఒక పెద్ద పార్క్ ఏర్పాటు చేస్తారు త్వరలో. దాదాపుగా 9 కోట్ల వ్యయంతో ఇక్కడ నగరవనంగా ఏర్పాటు చేస్తారు. టిడ్కో గృహ సముదాయం, టిడ్కో గృహ కాలనీ. ఈ ముందుగా ఈ ఖాళీ స్థలం ఉందన్నమాట. ఇక్కడ ఒక పెద్ద పార్కు ఏర్పాటు చేస్తారు. ఒక play ground, open walking track, gym ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారనమాట. భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రక్కనే ఆటోనగర్ ఉండటం, ప్రభుత్వ కార్యాలయాలు ఉండటం వల్ల అభివృద్ధి కార్యక్రమాలు మరింతగా పెంచుతున్నారు. వాకింగ్ ట్రాకు, జిమ్ము, చిన్నారులకు పార్క్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రక్కనే నేషనల్ హైవే ఉండటం, అదేవిధంగా ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ ఉండటం వల్ల కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనే చెప్పవచ్చు. ప్రక్కనే చినకాకా నుంచి అమరావతి హైవేకి ప్రత్యేకంగా విజయవాడ పశ్చిమ బైపాస్ వేశారు కదా, ఈ దిశగా మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. 6 ఎకరాల స్థలంలో నెంబర్ 1 పార్క్ ఏర్పాటు చేస్తున్నారంటే నగరవనంగా అభివృద్ధి చేస్తారు ఈ ఏరియాని. ఇది వాటర్ ప్లాంట్ అనమాట. టిడ్కో గృహ కాలనీ వాసులకి మినరల్ వాటర్ అందించాలనే ఉద్దేశంతో ఒక గంటకి 1000 లీటర్ల కెపాసిటీ గల సామర్థ్యం గల పంపుల ద్వారా, మోటార్ల ద్వారా ఇక్కడ భవిష్యత్తులో మంచి త్రాగునీటి పథకం ఏర్పాటు చేశారు. ఈ నీరు అందిస్తారు. దాదాపుగా 1700 కుటుంబాలకి ఈ అవకాశం ఉందన్నమాట. 2 సంవత్సరాలు పూర్తయింది టిడ్కో కాలనీ నిర్మాణం జరిగి. అయితే మౌలిక వసతులు కల్పించాలనే ఉద్దేశంతో మంగళగిరి కార్పొరేషన్ అధికారులు వారు చర్యలు తీసుకుంటున్నారు. స్వచ్ఛమైన త్రాగునీరు విధానం, పార్క్ ఏర్పాటు ఇవన్నీ కూడా కార్పొరేషన్ వారు దృష్టి సారించాలని చెప్తున్నారు. ఎందుకంటే ప్రక్కనే Gautam Buddha road, national highway ఉండటం, టిడ్కో గృహ సముదాయాల ప్రక్కనే అనేక పెద్ద పెద్ద IT కంపెనీలు ఉండటం వల్ల కూడా ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఆ ప్రక్కనే ఆర్టీసీ డిపో గ్యారేజీ ఉండటం, ఈ విధంగా నగర శివారు ప్రాంతం అవ్వటం వల్ల మంగళగిరి నుంచి విజయవాడకి వెళ్ళాలన్నా, విజయవాడ నుంచి గుంటూరుకి మధ్య మార్గంలో మంగళగిరి ఉంది కాబట్టి 6 ఎకరాల స్థలంలో ఈ విధంగా నగరవనంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇది టిడ్కో కాలనీ వాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మంగళగిరి పరిసర ప్రాంతాల వారికి కూడా పెద్దదైన పార్క్ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఈ పార్క్ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. దాదాపుగా 9 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ఒక అంచనాకు వచ్చారు. ఈ విధంగా భవిష్యత్తులో పెరిగే జనాభాకు అనుగుణంగా కార్పొరేషన్ అధికారులు ఇలాంటి చర్యలు చేపడుతున్నారని చెప్తున్నారు. ఆహ్లాదకరంగా కనిపించే ఒక పెద్ద పార్క్ ఏర్పాటు చేసినట్లయితే మంగళగిరిలో పెరుగుతున్న అవసరాలకి, పెరిగే జనాభాకి అనుగుణంగా ఒక మంచి ఆలోచన చేస్తున్నారు మంగళగిరి కార్పొరేషన్ అధికారులు వారు.
టిడ్కో భవన నిర్మాణాల సముదాయం టిడ్కో కాలనీ మనం చూస్తున్నాం. ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ ప్రక్కనే మనకు కనిపిస్తుంది. నేషనల్ హైవే కూడా ప్రక్కనే ఉంటుంది. ఆటోనగర్ సమీపంలో టిడ్కో గృహాలు అన్నమాట ఇవి. ఈ ప్రక్కనే IT కంపెనీలు, ప్రభుత్వ కార్యాలయాలు కూడా పనిచేస్తున్నాయి కాబట్టి అక్కడ ఆఫీసర్స్ కానీ ఉద్యోగస్తులు కూడా ఈ పార్కులో సేద తీర్చేందుకు అవకాశం కల్పిస్తున్నారు. ఈ విధంగా భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ పార్క్ ఏర్పాటు చేయడం ఎంతో మంచిదని చెప్తున్నారు. టిడ్కో గృహాల నిర్వహించే ఈ టిడ్కో గృహాలు నివసించే కాలనీ వాసులందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కార్పొరేషన్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం, అదేవిధంగా మంగళగిరి మంత్రి, రాష్ట్ర IT minister Nara Lokesh గారు స్పందించి ఈ కాలనీ వాసులకి మెరుగైన ఉపాధి, మౌలిక వసతులు కల్పించాలనే ఉద్దేశంతో ఎలాంటి చర్యలు తీసుకున్నారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్ కాలానికి ఈ పార్కు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ కాలనీ వాసులకి ఎప్పటి నుంచో మంచినీటి సమస్యగానే మిగిలిపోయింది. ఈ సమస్య కూడా తీరిపోతుందని కూడా చెప్తున్నారు. ఇటు స్వచ్ఛమైన సుజలధార మంచినీటి సమస్య, మంచినీరు అందించడం, అదేవిధంగా ఆహ్లాదంగా ఉండేందుకు పిల్లలకు కానీ, పెద్దవారికి కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగులకు కానీ, ఎవరికైనా సరే ప్రజలందరికీ కూడా ఉపయోగకరంగా ఉండేందుకు నగరం మొత్తం మీద ఒక పెద్ద పార్క్ ఏర్పాటు చేయాలనేది కార్పొరేషన్ అధికారుల వారి ఆలోచనగా కనిపిస్తుంది. ఈ దిశగా అధికారులు స్పందించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నారు. గతంలో ముళ్ళ చెట్లు ఉండేవి, ఇవన్నీ తొలగించేశారు. ఏదైనా సరే భవిష్యత్తులో వచ్చే